హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఆర్టికల్స్, న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ ఒకసారి చూద్దాము. ఈ ఏడాది సాధారణ స్థాయిలోనే వర్షాలు, స్కైమెట్ అంచనా. ఈ ఏడాది జూన్ నుంచి సెప్టెంబర్ వరకు దేశంలో సాధారణ వర్షపాతం నమోదవుతుందని ప్రైవేటు వాతావరణ సంస్థ స్కైమెట్ అంచనా వేయడం జరిగింది. మరి దీర్ఘకాల సరాసరి ఎల్పిఏతో పోలిస్తే వచ్చే ఋతుపవనాల సీజన్లో 102% వర్షపాతం నమోదు కావచ్చని తెలిపింది. ఎల్పిఏ 868 మిల్లీమీటర్లుగా ఉంది. అదేవిధంగా ఇందులో 96% నుండి 104% వరకు వర్షం కురిస్తే దాన్ని సాధారణ వర్షపాతంగా పరిగణిస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. స్కైమెట్ అంచనాల ప్రకారం దేశ దక్షిణ, పశ్చిమ, వాయువ్య ప్రాంతాల్లో మంచి వర్షాలు కురుస్తాయి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో సరిపడా వానలు పడతాయి. జూలై, ఆగస్టు నెలలో బీహార్, జార్ఖండ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్ సహా తూర్పు రాష్ట్రాల్లో లోటు వర్షపాతం తలెత్తవచ్చు. అదేవిధంగా సీజన్ మొదటి అర్ధభాగంలో ఈశాన్య భారత్లోనూ సాధారణ కన్నా తక్కువ వానలు పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కేరళ, కర్ణాటక, గోవాలో సాధారణ కంటే ఎక్కువ వర్షాలు కురుస్తాయి. అంటే ప్రస్తుతం ఉన్న ఎల్నినో వాతావరణ పోకడ లానినాగా మారబోతుంది ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనివల్ల ఋతుపవనాల కదలికలు బలపడవచ్చు, ఫలితంగా మంచి వర్షాలు పడవచ్చు. సీజన్ ఆరంభంలో ఎల్నినో ప్రభావం వల్ల కొంత ఇబ్బంది తలెత్తవచ్చు. ద్వితీయార్థంలో వానలు పుంజుకుంటాయి. తీవ్ర స్థాయి ఎల్నినో నుంచి ఈ విధంగా మనకు పుంజుకునే అవకాశం ఉంది. ఎల్నినో నుంచి బలమైన లానినాగా మారే క్రమంలో మంచి వానలు కురుస్తాయని గత ఉదంతాలు చెప్తున్నాయి. అదేవిధంగా హిందూ మహాసముద్రంలో ఉష్ణోగ్రతలు వైరుధ్యాల వల్ల తలెత్తే ఇండియన్ ఓషన్ డైపోల్ IOD కూడా ఈసారి ఋతుపవనాలకు అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఐఎండి కూడా అంచనా వేయడం జరిగింది. వచ్చే ఋతుపవనాల సీజన్లో ద్వితీయార్థంలో లానినా పరిస్థితుల వల్ల వర్షాలకు అనుకూల పరిస్థితులు ఉండొచ్చని భారత వాతావరణ విభాగం ఐఎండీ అధికారులు కూడా ఇటీవల అంచనా వేశారు. ఈ ఏడాది ఎల్నినో పరిస్థితులు క్షీణించడం, యురేషియాలో తగ్గిన మంచు విస్తృతి వల్ల భారత్లో ఋతుపవనాలకు సానుకూల పరిస్థితులు ఏర్పడతాయని తెలిపారు. వానలకు సంబంధించి ఐఎండీ అంచనా లాంఛనంగా ఈ నెలాఖరులో వెల్లడవుతాయి. నెక్స్ట్ ఆర్టికల్, అత్యంత ఉష్ణమయ మార్చి, గత నెలలో రికార్డులు బద్దలు. పొడమిపై తాపం నానాటికి పెరుగుతుంది. గత నెల అత్యంత ఉష్ణమయ మార్చిగా నిలిచిపోయింది. దీంతో గత ఏడాది జూన్ నుంచి వరుసగా పదో నెలలో ఉష్ణోగ్రతలకు సంబంధించిన కొత్త రికార్డు నమోదైంది. ఎల్నినో వాతావరణ పోకడ, మానవ చర్యలతో ఉత్పన్నమవుతున్న గ్రీన్ హౌస్ వాయువులే ఇందుకు కారణము. ఐరోపా సంఘానికి చెందిన Copernicus climate change services C3S ఈ విషయాన్ని వెల్లడించింది. ఈ సంస్థ వెల్లడించిన అంశాల ప్రకారం చూసినట్లయితే గడిచిన మార్చిలో పొడమి సరాసరి ఉష్ణోగ్రత 14.4 డిగ్రీల సెల్సియస్ ఉంది.
పారిశ్రామికీకరణకు ముందు నాటికి ఉన్నటి కాలంతో పోలిస్తే ఇది 1.68 డిగ్రీల సెల్సియస్ అధికం. 1991 2020 కాలంలో మార్చి నెలలో నమోదైన వేడితో పోలిస్తే ఇది 0.73 డిగ్రీల సెల్సియస్ ఎక్కువ. ఇప్పటి వరకు మార్చికి సంబంధించిన అధిక ఉష్ణోగ్రతలు 2016లో నమోదయ్యాయి. నాటితో పోలిస్తే ఈ ఏడాది మార్చిలో 0.10 డిగ్రీల సెల్సియస్ మేర ఎక్కువగా నమోదైంది. గడిచిన 12 నెలలలో చూసుకున్నట్లయితే 2023 ఏప్రిల్ నుంచి గత నెల వరకు పొడిమి సరాసరి ఉష్ణోగ్రతలు రికార్డు చేసుకుంది. ఇందుకు ఇది 1991 నుండి 2021-20 కాలంలో నమోదైన సరాసరి ఉష్ణోగ్రత కన్నా 70 డిగ్రీల సెల్సియస్ 0.70 డిగ్రీల సెల్సియస్ అధికం. పారిశ్రామికీకరణకు ముందు నాటితో పోలిస్తే ఇది 1.58 డిగ్రీల సెల్సియస్ మేర ఎక్కువ. భూతాపంలో పెరుగుదలకు 1.5 డిగ్రీల సెల్సియస్కు మించకుండా చేయాలని పారిస్ ఒప్పందం నిర్దేశిస్తుంది. జనవరితో ముగిసిన ఏడాది కాలం మొత్తం ఈ పరిమితి దాటిపోయింది. ఇది దీర్ఘకాలం పాటు అనేక సంవత్సరాలు కొనసాగితే దాన్ని శాశ్వత పోకడగా పరిగణిస్తారు. పారిశ్రామికీకరణకు ముందు నాటితో పోలిస్తే ఇప్పటికే పొడమి సరాసరి ఉష్ణోగ్రత 1.15 డిగ్రీల సెల్సియస్ మేర పెరిగింది. గడిచిన 1.25 లక్షల ఏళ్లలో ఎన్నడూ ఎన్నడూ ఈ స్థాయి నుండి వేడి లేదు. ప్రపంచవ్యాప్తంగా కరువులు, కార్చిచ్చు, వరదలకు ఇదే కారణమని భావిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా గత 174 ఏళ్లలో 2023 సంవత్సరమే అత్యంత ఉష్ణమయ ఏడాదిగా నిలిచింది. 2024లో రికార్డు ఉష్ణోగ్రతలు కొనసాగవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి 75 కేజీలు బరువెత్తిన 9 ఏళ్ల బాలిక. 9 ఏళ్ల బాలిక, ఓకేనండి, బాలిక అరుదైన ఘనత సాధించింది. ఏకంగా 75 కేజీలు బరువెత్తి ఔరా అనిపించింది. హర్యానాలోని పంచకులకు చెందిన ఆర్థిక గోస్వామి చిన్న వయసులోనే తన బరువు కంటే రెట్టింపు బరువు ఎత్తి పలు రికార్డులు సాధించింది. తాజాగా 75 కేజీల బరువును ఎత్తి ఆశ్చర్యానికి గురిచేసింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట చక్కర్లు కొడుతోంది. 2021లో ఆర్థిక 6 ఏళ్ల వయసులో 45 కేజీల బరువును ఎత్తి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. Next article, Hurun global unicorn జాబితాలో 67 భారతీయ అంకురాలు. హైదరాబాద్ నుంచి డార్విన్ బాక్స్. గత ఏడాదిలో ప్రపంచవ్యాప్తంగా 171 అంకురాలు యూనికార్ను $1 బిలియన్ 8,300 కోట్ల విలువ హోదా సాధించాయి. అంటే ఏడాది మొత్తం మీద సగటున 2 రోజులకు ఒక కొత్త యూనికార్న్ నమోదైందని Hurun global unicorn index 2024 వెల్లడించింది. అమెరికాలో 70, చైనాలో 56 సంస్థలు యూనికార్న్ స్థాయికి చేరాయి. మిగతా దేశాల నుంచి 45 ఆవిర్భవించాయి. 2000 సంవత్సరం తర్వాత కార్యకలాపాలు ప్రారంభించి ఇప్పటికీ స్టాక్ మార్కెట్లో నమోదు కాని సంస్థలనే హురున్ ఈ జాబితాలో చేర్చింది. ఈ ఏడాది జనవరి 1 నాటికి ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి అంకురాలు 1453 ఉన్నాయి. అదేవిధంగా 2020తో పోలిస్తే 7% అధికంగా 92 సంస్థలు ఈ జాబితాలో చేరాయి. మొత్తం 703 యూనికార్న్లతో అమెరికా తొలి స్థానంలో ఉండగా చైనాలో వీటి సంఖ్య 340గా ఉంది. రష్యా నుంచి తొలి యూనికార్న్గా యాండెక్స్ అదేవిధంగా గుర్తింపు ఉంది. మూడో స్థానం పదిలంగా భారత్ 67 యూనికార్న్స్లతో మూడో స్థానంలో కొనసాగుతుంది. ఇక్కడ వచ్చేసి మొదటిది వచ్చేసి మనం ఇక్కడ చూసినట్లయితే అమెరికా ఉంది, తర్వాత మనకు చైనా ఉంది, తర్వాత మనకు చూసినట్లయితే భారత్ అనేది ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ ఆర్టికల్ సంబంధించి. నెక్స్ట్ వచ్చి భారత్ అగ్రశ్రేణి టెన్నిస్ సింగిల్స్ ఆటగాడు సుమిత్ నగాల్ ఏటీపీ మాస్టర్స్ టోర్నీ ప్రధాన డ్రా సింగిల్స్లో ఒక మ్యాచ్ గెలిచిన మొట్టమొదటి భారత ప్లేయర్గా నిలిచాడు. 2024 ఏప్రిల్ 8న మాంటే కార్లో మాస్టర్స్ టోర్నీలో ప్రపంచ 38వ ర్యాంకర్ ఆర్నాల్డి, ఇటలీ దేశస్థుడు, అతన్ని ఓడించాడు. ఏటీపీ మాస్టర్స్ 1000 టోర్నీ పురుషుల సింగిల్స్ మొదటి రౌండ్లో 93వ ర్యాంకు సుమిత్ ఆర్నాల్డిపై గెలిచాడు. ఐఏయు 24 గంటల ఆసియా ఓసియానా అల్ట్రా రన్నింగ్ ఛాంపియన్షిప్లో భారత టైటిల్ నెగ్గింది. ఆస్ట్రేలియాలోని కాన్బెరాలో జరిగిన 24 గంటల పరుగులో భారత్ వరుసగా రెండోసారి విజేతగా నిలిచి స్వర్ణ పతకం కైవసం చేసుకుంది. వ్యక్తిగత విభాగంలో అమర్ సింగ్ దేవాంద తన పేరిట ఉన్న జాతీయ రికార్డును బద్దలు కొట్టి బంగారు పతకం సాధించాడు. 24 గంటల్లో అమర్ 272.537 కిలోమీటర్ల పరిగెత్తి అగ్రస్థానం సాధించాడు. 2022లో కూడా బెంగళూరులో జరిగిన పరుగులోనూ ఆయన అమర్ 257.618 కిలోమీటర్లు గెలిచి విజేతగా నిలవడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే భారత్లో అసెంబుల్ చేసి పరీక్షించిన సబ్ మీటర్ ఆప్టికల్ ఉపగ్రహం టీశాట్ 1Aను విజయవంతంగా అంతరిక్షంలోకి పంపినట్లు టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ TASL 2024 April 8న ప్రకటించింది. స్పేస్ ఎక్స్ సంస్థకు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా దీన్ని రోదసిలోకి చేరవేసినట్లు తెలిపింది. అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్న కెన్నెడీ అంతరిక్ష కేంద్రం నుంచి ప్రయోగం జరిగింది. అదేవిధంగా మదుపరుల సంపదంగా పరిగణించే BSEలోని నమోదిత సంస్థల మొత్తం మార్కెట్ విలువ చరిత్రలో తొలిసారిగా 400 లక్షల కోట్ల మైలురాయిని అధిగమించడం జరిగింది. 2024 ఏప్రిల్ 8న ఈ విలువ 74 కోట్లు, అంటే 4.81 లక్షల కోట్ల డాలర్ల వద్ద స్థిరపడింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు పేపర్లో వచ్చిన మనకు దీనికి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్టికల్స్ నోట్ చేసుకోండి, రెగ్యులర్గా చేస్తుంటాను. Thank you.